హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బుడంకాయ పచ్చడి. ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. పావు కిలో బుడంకాయలను తీసుకొని బాగా శుభ్రం చేసుకొని తడి లేకుండా తుడుచుకోవాలి. వీటిని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. బుడంకాయలు కట్ చేసుకునేటప్పుడు చేదు ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. అన్ని కాయల్ని ఇలానే కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కల్లోకి హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ వేసి వీటిని ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వాటి మీద ఒక ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుందాం. కళాయి వేడెక్కింది. ఇప్పుడు 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ ఆవాలు వేసి వేయించుకుందాం. ఇవన్నీ ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇలా వేయించుకున్న వాటిని గ్రైండ్ చేసి పౌడర్ లాగా చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఇప్పుడు పచ్చడికి తాలింపు పెట్టుకుందాం. పావు కప్పు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు 1 స్పూన్ ఆవాలు వేసుకుందాం. ఆవాలు వేగిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేగిన తర్వాత 5-6 ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఎండు మిరపకాయలు వేగిన తర్వాత 20 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుందాం. కొంచెం కరివేపాకు. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం. పచ్చడికి తాలింపు రెడీ అయింది. తాలింపు చల్లారే లోపల నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇందాక కలిపి పెట్టుకున్న ముక్కల్ని బాగా పిండి అందులో నుంచి వాటర్ తీసేయాలి. ఇలా పిండిన ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇవి కొన్ని ముక్కలే కాబట్టి కొలతలు చిన్న టీ గ్లాస్తో తీసుకుంటే సరిపోతుంది. పావు కిలో ముక్కలకి 1 గ్లాస్ కారం పడుతుంది. ముప్పావు గ్లాసు ఉప్పు. ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి. ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. తాలింపు చల్లారింది. ఇప్పుడు పచ్చళ్ళలోకి వేసుకొని కలుపుకుందాం. ఇలా అంతా కలిసేటట్టు కలుపుకొని ఒక 2 డేస్ పక్కన పెడితే ముక్కకి అన్ని ఫ్లేవర్స్ బాగా పడతాయి. తడి తగలకుండా ఉంటే ఈ పచ్చడి 5 to 6 months నిలవ ఉంటుంది. బుడంకాయ పచ్చడి రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.